హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఈరోజు మెయిన్ రోడ్డుకి నాలుగవ హౌసు G+1 house సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషను, బడ్జెట్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం మెయిన్ గేట్ ద్వారా లోపలికి ఎంటర్ అయ్యామండి. ఇదంతా కూడా ఫ్లోరింగ్ అండి, car parking area, east facing house అండి ఇది. మెట్ల కింద కూడా కామన్ వాష్రూమ్ కూడా ఉంది. ఎదురుగా మెయిన్ డోర్ కూడా మీరు గమనించవచ్చు. టేక్ వుడ్ వర్క్తో చేస్తున్నారండి. ఇది మెయిన్ డోర్ అండి. సెట్ బ్యాక్ ఏరియా కూడా 2 అడుగుల వరకు వదులున్నారండి. మనమైతే ఇప్పుడు మెయిన్ డోర్ తీసుకుని అయితే లోపలికి ఎంటర్ అవుదాము. G+1 house అండి ఇది. మెయిన్ ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాము. ఇదంతా కూడా హాల్ అండి. హాల్లో ఉన్నాము మనము. ఎదురుగా టీవీ యూనిట్ కూడా మీరు గమనించవచ్చు. వుడ్ వర్క్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న ఇల్లు అని చెప్పవచ్చు. సీలింగు కానివ్వండి, లైట్స్ కూడా మంచి కలర్ఫుల్ లైట్స్గా ఉపయోగించి ఉన్నారండి. ఇప్పుడు మనం టీవీ యూనిట్ దగ్గర నుంచి డైనింగ్ ఏరియాలోకి వచ్చాము. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. ఎదురుగా మీరు చూడవచ్చు పూజ గది. పూజ గది అండి. ఇద్దరు కూర్చొని పూజ చేసుకునే దానికి వెసులుబాటు ఉంటుంది. ఇప్పుడైతే మనం కిచెన్లోకి ఎంటర్ అయ్యామండి. కిచెన్లో కూడా వుడ్ వర్క్, సీలింగ్ కూడా కంప్లీట్ చేస్తున్నారండి. మంచి కలర్ఫుల్ లైట్స్ అయితే వాడి ఉన్నారు. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చున్నారండి. మనమైతే డైనింగ్ ఏరియాలోకి వచ్చేసాము. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 20 అంకణాలండి. కట్టుబడి వచ్చేసి 36.5 అంకణము, ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇప్పుడైతే మనం హాల్లో ఉన్నామండి. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే కవర్ చేద్దాము. మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి మనం ఇప్పుడు. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూము. ఎదురుగా మీరు కబోర్డ్స్, పైన సీలింగ్ కూడా మీరు గమనించవచ్చు. వుడ్ వర్క్ కంప్లీట్ అయిపోతుందండి. ఒక విండో ఉంది. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉందండి. ఇక్కడ దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అండి. ట్యాప్ పాయింట్స్ ఇంకా ఫిట్టింగ్ చేయలేదు. మనమైతే మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేసామండి. ఇప్పుడు చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. ఈ చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. వుడ్ వర్క్, కబోర్డ్స్ అన్నీ కూడా మీరు గమనించవచ్చు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ 4th mile అండి. హౌస్ బడ్జెట్ వచ్చేసి 1,10,00,000 చెప్తున్నారు.
ఒక పోర్షన్లో ఓనర్స్ ఉండి ఒక పోర్షన్ రెంట్లకైనా ఇచ్చుకోవచ్చు అండి. ఓవరాల్గా మనం అయితే గ్రౌండ్ ఫ్లోర్ కవర్ చేసాము, పైన కూడా కవర్ చేద్దామండి. ఇది పార్కింగ్ ఏరియా అండి. ఇది ఇప్పుడు పైకి వచ్చామండి, G+1 house దగ్గరకు వచ్చాము. మెట్లు ఎక్కేసి ఇది బాల్కనీ అండి. మనం మెయిన్ డోర్ ద్వారా అయితే లోపలికి ఎంటర్ అవుదాము. 2 BHK అండి, G+1 house ఇది. మన గ్రౌండ్ ఫ్లోర్లో కూడా 2 BHK with attached washrooms అంటే ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. కబోర్డ్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసి ఉన్నారు. వుడ్ వర్క్ కానివ్వండి అంతా కూడా చాలా బాగా చేయించున్నారు. 2 BHK house అండి విత్ అటాచ్డ్ వాష్రూమ్స్. మనమైతే ఇప్పుడు పూజ గది మీరు గమనించవచ్చు. పక్కనే కూడా కిచెన్ ఏరియా కూడా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో Vedayapalem, BV Nagar, Padmavathi centre, revenue colony ఎక్కడ సేల్స్కి ఉన్న ఇళ్ళన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుందండి. మీరు ఫ్రీ టైంలో వెళ్ళి చూడవచ్చు. Thank you so much for watching friends. Thank you.